హాయ్ అండి. ఇప్పుడు మనం అక్బర్ బీర్బల్ కథల్లో నుండి దున్నపోతు పాలు అనే కథని విందామండి. అక్బర్ పాదుషా వారి బేగంకు చాలా సుస్థి చేసింది. వైద్యుడు వైద్యం చేస్తున్నాడు. ఆ రోజు వైద్యుడికి ఒక చిలిపి ఆలోచన కలిగింది. ప్రభువు వారి ప్రేమాభిమానాలు చూరగొన్న బీర్బల్ను దెబ్బతీయాలన్న ఆలోచన కలిగింది. అక్బర్ వారి వద్దకు వెళ్ళి, జహాపనా, బేగం గారికి వైద్యం చేయటానికి దున్నపోతు పాలు కావాలి. వీటిని సంపాదించడానికి బీర్బల్ ఒక్కడే సమర్థుడు. కనుక వానికి చెప్పి వెంటనే పాలు తెప్పించండి అన్నాడు. హకీం మాటలకు ముందు వెనుకలు ఆలోచించకుండా బీర్బల్ను పంపించి పాలు తేవాలన్న విషయం చెప్పిన వెంటనే తీసుకుని రావాల్సిందిగా ఆదేశించాడు. ప్రభువుల చిత్తం ఏది ఎటువంటిది అన్న ఆలోచన లేకుండా ఆజ్ఞలు చేస్తుంటారు. ఈ పాలెక్కడైనా సాధ్యపడతాయా? ఈపాటి విషయం కూడా ఆలోచించకుండా అనువుగా ఉన్న వారి మీద ఆజ్ఞలు జారీ చేసేస్తారు. ఇప్పుడు ఈ ఉపద్రవాన్ని దాటి నెగ్గాలి అని బీర్బల్ తలపట్టుకుని కూర్చున్నాడు. ఇంటి వద్ద భర్త పరిస్థితిని చూసిన భార్య సంగతి తెలుసుకుని, విచారించకండి, తెల్లవారేసరికి మీ సమస్యను పరిష్కరిస్తానని భర్తను ఊరడించింది. ఆనాటి అర్ధరాత్రి చెరువుగట్టుకు వెళ్ళి బీర్బల్ భార్య బట్టలు ఉతకసాగింది. ఆ శబ్దం విన్న అక్బరు, ఎవరావిడ ఇలా అర్ధరాత్రి బట్టలు ఉతుకుతున్నది, ఎందువల్ల తెలుసుకుని రమ్మని నౌకర్ని పంపించాడు. ఆ నౌకరు వెళ్ళి వచ్చి, జహాపన, ఆమె భర్త ప్రసవించాడట, అతని బట్టలు ఉతుకుతున్నదని చెప్పాడు. ఏమిటి, భర్త ప్రసవించాడా? ఈ వింత ఎక్కడైనా ఉందా తెలుసుకుందామని అక్బర్ చెరువుగట్టుకు వెళ్ళి, ఏమిటమ్మా, మగవాడు ప్రసవించటమేమిటి, నువ్వు వాని బట్టలు ఉతకడమేమిటి అని ప్రశ్నించాడు. దున్నపోతు పాలివ్వగా మగవాడు ప్రసవించడంలో ఆశ్చర్యమేముంది అని బీర్బల్ భార్య ప్రశ్నించింది. అక్బరు తన పొరపాటును గ్రహించుకున్నాడు. అమ్మా, నువ్వు బీర్బల్ భార్యవేనా? కాకపోతే ఇంతటి చాతుర్యం మరెవరికి ఉంటుంది? నీ భర్తకు మేము పొరపాటున పని చెప్పామని క్షమించమన్నాడు. మర్నాడు సభలో జరిగిన విశేషమంతా చెప్పి క్షమాపణ కోరుకున్నాడు అక్బర్. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.